దేవుని పని చేయుట కొరకు అదనైనా భార్య భర్తలు ఇద్దరు ఏమైనా బోధకుని కొరకు ఏం పెట్టండి, ప్రాణం పెట్టువారై ఉండండి. ఈ మత్తులో ఎవరు లేరు. అదే భార్యాభర్తలు ఏం కలిగి ఉన్నా ప్రతి ఇంట ఏం కలిగి ఉండండి, సంఘమని కలిగి ఉండే ధ్యాస మీదే ఉండండి, ఆ మత్తులో ఉండండి. ఈ కలిగి ఉండమని మత్తు ఇందులో ఎవరు లేరు. ఇక అన్ని జనులందరినీ రక్షిస్తే అన్ని జనులందరూ మీకు రుణస్థులుగా మారిపోయేటట్టు ఒక్కరిని కూడా రక్షించడం కొరకు నువ్వు ఆలోచించకుండా భార్యాభర్తలుగా ఉన్నారు. ఇదిగో భార్యాభర్తలు ఇద్దరు బ్యాగులు తగిలించుకొని పోయండి, బైబిల్ ఎత్తుకొని పోండి, కనీసం ఒక్కరు ఆత్మను రక్షించి తీసుకొని సంఘంలో నిలబెట్టండి. సరేనా, ఎంత బాగుందో. వీటి నిమిత్తం ఎవరు ఆలోచించట్లేదు. ఇది మత్తును మేలుకొలపట్లేదైనా ఇంకా పనికి మాలిన మత్తులోకి దించుతున్నారు జనాల్ని. బోధకులు కూడా ఈనాడు, సంఘములు కూడా ఈనాడు, క్రైస్తవులు కూడా ఈనాడు ఇదిగో పనికిరాని మత్తులు ఇమిట్ చేస్తున్నారు. పనికి రావాల్సిన మత్తులో వారిని ఆశపడేల విధంగా వారిని ప్రేరేపించలేయటం లేదు. ఇదిగో దేవుని పని ఎవరైతే చేస్తున్నారో వారిని ప్రేరేపించి వారిని ఇంకనూ మత్తులుగా చేయండి ఆ పనిలో. నైనా ఇది తీర్పును దాటుకునేది, అందులో తీర్పు నువ్వు దాటలేవు. ఇదినైనా స్థానిక సంఘాన్ని మేలుకొల్పవలసింది.